అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈ స్వతంత్ర భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగ రూపకల్పనలో ఆ రోజు రాజ్యాంగకర్తలుగా ఉన్నటువంటి చిరస్మరణీయులు, గౌరవనీయులు ప్రాథమిక హక్కులను ప్రాథమికంగా ప్రజలకు అందించడం జరిగింది. ఆ ప్రాథమిక హక్కుల వల్లే ఈరోజు ప్రజలు ప్రశాంతంగా తమ జీవితాన్ని ఈ స్వతంత్ర భారతదేశంలో స్వేచ్ఛాయుతమైన వాయువులను పీలుస్తుంది అని మనం తెలుసుకోవచ్చు. సరే, ప్రాథమిక హక్కులు ఏంటి అంటే ప్రాథమిక హక్కులను దాదాపుగా ఎవరు కూడా భారతీయ పౌరుని కాంచి దూరం చేయలేరు. అవి ప్రాథమిక హక్కులు కాబట్టి ఆ ప్రాథమిక హక్కులే లేకుంటే స్వతంత్రం వచ్చిన దానికి ఒక అర్థం లేకుండా ఉంటుందని బలంగా చెప్పవచ్చు. ఈ ప్రాథమిక హక్కులు అనేవి వ్యక్తిగతంగా అలాగే సామాజికంగా ఒక సంఘానికి కూడా ఉంటాయి. అవి ఏంటి అంటే రాజ్యాంగంలోని పార్ట్ 3లో ఉన్న ఆర్టికల్ 12 నుండి 35 వరకు ఈ ప్రాథమిక హక్కులైతే వివరించడం జరిగింది. రాజ్యాంగంలోని పార్ట్ 3లోని ఆర్టికల్ 12 నుండి 35 వరకు ఇక్కడ సమానత్వ హక్కు, వాక్ స్వాతంత్ర హక్కు, భావ ప్రకటనా హక్కు, దోపిడీని నిరోధించే హక్కు, అట్లాగే మనస్సాక్షి స్వేచ్ఛ మరియు స్వేచ్ఛగా మతం ప్రకటించే హక్కు, ఇలా పలు రకాల హక్కులను రాజ్యాంగం ద్వారా భారతదేశంలోని ప్రతి పౌరుడు వాళ్ళ మతంతో సంబంధం లేకుండా, అట్లాగే వాళ్ళ ఆర్థిక స్తోమత సంబంధం లేకుండా, రాజకీయంతో సంబంధం లేకుండా, రాజకీయ పార్టీల విధానాలతో సంబంధం లేకుండా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఈ ప్రాథమిక హక్కులకు ఎక్కడైనా భంగం వాటిల్లితే ఏ పౌరుడైనప్పటికీ రాజ్యాంగంలో కల్పించిన ఆర్టికల్ 32 ప్రకారం సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు. అట్లాగే రాజ్యాంగంలో కల్పించిన ఆర్టికల్ 226 ప్రకారం హైకోర్టును సంప్రదించవచ్చు. సంప్రదించి వారికి రాజ్యాంగం ప్రకారం వచ్చిన ప్రాథమిక హక్కును కాపాడుకునే వెసులుబాటు అయితే ఉంటుంది. ఇక్కడ సమానత్వ హక్కు అంటే సమానత్వం ఎక్కడ మతంలో జాతి, కులం, లింగం, అలాగే జన్మస్థలం వివక్షతను నిషేధించడం, అలాగే ఉద్యోగ విషయాల్లో కూడా సమానత్వ హక్కు అనేది ఉంటుంది. అట్లాగే వాక్ స్వాతంత్రం, అలాగే భావ ప్రకటన హక్కు అంటే సమావేశం నిర్వహించుకోవడం కానీ, సంఘాలు ఏర్పరచుకోవడం కానీ, అట్లాగే ఏదైనా వృత్తి కానీ విద్య కానీ అభ్యసించడానికి ఇది పనికొస్తుంది. తాము ఏదైతే అనుకుంటున్నారో ఆ విషయాన్ని బయటికి వ్యక్తపరచడం కోసం రాత ద్వారా కానీ లేకపోతే మాట ద్వారా కానీ. కానీ ఇక్కడ కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. దేశ సమగ్రతకు, అట్లాగే రాష్ట్రంలోని కొన్ని ప్రత్యేక పరిస్థితులకు, అలాగే మాట్లాడే మాట ఎదటి వాళ్ళ ప్రాథమిక హక్కులను కూడా హరించకుండా ఉండాలి. అట్లాగే దోపిడీని నిరోధించే హక్కు, ఇక్కడ అన్ని రకాల బలవంతపు శ్రమ, బాల కార్మిక వ్యవస్థ, అట్లాగే హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే మానవుల అక్రమ రవాణాను నిరోధించడం కూడా ఈ ప్రాథమిక హక్కును ద్వారా మనం వాడుకోవచ్చు. అట్లాగే ఏ వర్గం వారికైనా వారి సంస్కృతి, భాష, లిపిని పరిరక్షించుకునే హక్కు, అంతే తప్ప దేశం మొత్తం ఇదే భాష ఫాలో కావాలి, ఇదే లిపి, ఇదే సంస్కృతి అంటే రాజ్యాంగం ఒప్పుకోదు. అందుకే ఈరోజు మనకు ఉత్తరాంధ్ర సంబంధించి హిందీ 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 అంటున్నా కూడా రాజ్యాంగంలో ఈ హక్కు ఉంది కాబట్టి ఈరోజు ప్రాంతీయ భాషలు, ప్రాంతీయ లిపి, ఇవన్నీ సంస్కృతి కాపాడుకోగలుగుతున్నారు. కాబట్టి ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో ఇది రాజ్యాంగం యొక్క ఒక ఆత్మగా మనము అనుకోవచ్చు. ధన్యవాదాలు.